భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. చింతితఫలపరిపోషణ చింతామణిరేవ కాంచి నిలయా మే చిరతర సుచరిత సులభా చిత్తం శిశిరయతు చిత్సుధాధారా. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీమద్రాజరాజేశ్వరీ పరదేవతాయై నమో నమః. నవరాత్రుల పూజ దశమి ఆరాధనతో పరిపూర్ణతను చెందుతున్నది. దశమి నిజానికి పరిపూర్ణమైన పూర్ణాహుతి దినంగా ప్రకటించాలి. అంటే తొమ్మిది రోజుల పూజ పూర్ణాంగము పొందుతున్నది. అందుకే నవమి పూజ లేకుండా దశమి పూజ చెయ్యరాదు. ఈ దశమి పూజ తొమ్మిది రోజుల పూజకి స్వస్తి పలుకుతూ చేసేటువంటి ప్రధానమైనది. ఇందులో అమ్మవారికి ఉద్వాసన అని చేస్తారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా భారతదేశమంతటా అమ్మవారి యొక్క మూర్తిత్రయాన్ని పెట్టి సప్తశతి పారాయణ, హవనము ఇత్యాదులన్నీ చేసినటువంటి వారు ఈ రోజుతో వాటన్నిటికీ పరిపూర్ణత పలుకుతారు. అది కూడా మధ్యాహ్న సమయం లోపల మొత్తం ఉద్వాసన పూర్తయిపోతాయి. సాయంకాలం వచ్చే ముహూర్తం పేరు విజయ అనబడే ముహూర్తం అది. పైగా సంధ్య పూర్తవుతూ అప్పుడప్పుడే నక్షత్రాలు వస్తున్న ముహూర్తాన్ని విజయా ముహూర్తం అంటారు. ఆశ్వయుజ శుక్ల దశమి నాటి ఈ సమయం విజయాముహూర్తం కలిగి ఉంది కనుక ఆ రోజుకు విజయదశమి అని పేరు ప్రత్యేకించి వచ్చినది. అయితే ఆ సమయంలో అపరాజితగా అమ్మవారిని ఆరాధన చేయడం సంప్రదాయం చెప్తున్న విషయం. ఇక్కడికి పరిపూర్ణమైనటువంటి దశలో మనం అమ్మవారి యొక్క తొమ్మిది రోజుల పూజని పండించుకుంటున్నాం కనుక అమ్మ యొక్క సర్వశక్తిమయమైన స్వరూపాన్ని ఈరోజు దివ్యాలంకారం ద్వారా అమ్మవారి ఆలయాలు మనం ప్రకటిస్తున్నాయి. ఆ అలంకారం పేరు రాజరాజేశ్వరి అవతారము అని వ్యవహరిస్తారు. రాజరాజేశ్వరి అన్న, త్రిపుర సుందరి అన్న, మహాకామేశ్వరి అన్న, కామాక్షి అన్న ఒక్కటే తత్వం నిజానికి. ఈ విషయం మనం గతంలో చాలామార్లు చెప్పుకున్నాం. అయినప్పటికీ అమ్మవారి యొక్క స్వరూపంలో పరిపూర్ణత రాజరాజేశ్వరి అనే పేరులో ఉన్నది. రాజరాజేశ్వరి ఉపాసన మహోత్కృష్ట దశకు చెందినటువంటి ఉపాసన. దశ మహావిద్యల్లో మూడవది శ్రీ విద్య అని చెప్పబడుతుంది. దీనికి సుందరీ విద్య అని. దీనిలో వివిధ దశలు ఉంటాయి. మొట్టమొదట బాలారూపంతో అమ్మవారిని ఆరాధించడం, ఆడ తర్వాత పంచదశి స్వరూపంగా ఆరాధించడం, ఆడ తర్వాత షోడశి స్వరూపిణిగా ఆరాధించడం. అందుకు షోడశి అనేటువంటి ప్రత్యేకమైన పేరు కూడా అమ్మవారికి ఉన్నది. ఇక్కడ పదహారేళ్ల ప్రాయంలో ఉంటుందట అమ్మవారి యొక్క స్వరూపం. ఇది ఒక పరిపూర్ణతకు సంకేతమైనటువంటి సౌందర్యాన్ని తెలియజేసే సంఖ్య ఇది. పైగా అమ్మవారి మంత్రం పదహారు అక్షరాలతో కూడి ఉన్నటువంటిది. పదహారు అక్షరాలు అక్షర సంఖ్య వయస్సు సంఖ్యగా తీసుకుని దాని ప్రకారంగా ఇక్కడ పదహారేళ్ల వయస్సులో ఉన్నటువంటి స్త్రీమూర్తిగా అమ్మవారిని ఆరాధన చేస్తారు. ఈ తల్లి మణిద్వీపం నందు ఉన్నదని, ఈ తల్లికి భువనేశ్వరి అనే నామం కూడా ఉన్నది అంటూ విశేషంగా దేవి భాగవతం చెప్తున్నది. భువనేశ్వరి రాజరాజేశ్వరి. నిజానికి ఈశ్వరి శబ్దంతో ఉన్నటువంటి పేర్లు వీళ్ళిద్దరవే విద్యల్లో. ఈశ్వరి అంటే సమస్తమును నియమించున్నది అని అర్థం. అన్ని భువనాలకి ఈవిడి నియామకురాలు కనుక భువనేశ్వరి. పైగా భువనాలు ఎన్నో ఉన్నప్పుడు ఒక్కొక్క భువనంలో కొందరు ఉంటూ ఉంటారు పాలకులైన వాళ్ళు. అయితే ఆ భువనానికి వాళ్లే పెద్దలు, కానీ వాళ్ళందరికీ ఈవిడి పెద్ద. అందుకే అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహాన్ని లలితా సహస్రనామాలు చెప్తున్నారు. ఈ అనంత విశ్వంలో ఎన్ని బ్రహ్మాండాలు ఉన్నాయో వైజ్ఞానిక దృష్టితో చూసినా ఆధ్యాత్మిక దృష్టితో చూసినప్పటికీ కూడా విశ్వం యొక్క అనంతత్వం ఊహకి అందదు. మనమున్న లోకమే చాలా పెద్దదనుకుంటాం. ఇలాంటి బ్రహ్మాండాలు ఎన్ని ఉన్నాయో మన వైజ్ఞానిక పరిశోధనలకు కూడా అందనటువంటి లెక్కలేనన్ని నక్షత్రగణములు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి వారు ఉన్నారో మనకు తెలియదు. మొత్తానికి లక్ష్యాలక్ష్య స్వరూపం ఈ ప్రపంచంట. లక్ష్యము అంటే కనిపించేది, అలక్ష్యము అంటే మన దృష్టికి అందనిది అయినటువంటిది. ఈ లక్ష్యాలక్ష్య స్వరూపములతో విశ్వమంతా వ్యాపించిన తల్లినే మహాలక్ష్మి అని కూడా మనం చెప్తున్నాం. ఈ అనేక కోటి బ్రహ్మాండములకు జనని. జనని అంటే కేవలం కన్న తల్లి మాత్రమే కాదు, నడిపించే నాయకురాలు కూడా ఆ తల్లి. అందుకు భువనేశ్వరి, సమస్త భువనములకు ఈశ్వరి అని. సమస్త శక్తి ఉపాసనకి అధిష్టానం ఎవరయ్యా అంటే భువనేశ్వరి దేవిట. అందుకే శాక్తేయములన్నింటిలోనూ కూడా అధిష్టాన స్వరూపంగా భువనేశ్వరి తత్వాన్ని చెప్తుంటారు. ఈ భువనేశ్వరి బీజాక్షరమే రాజరాజేశ్వరిలో ప్రధానంగా మనకు కనబడుతున్నటువంటిది. పంచదశి విద్యలో కానీ రాజరాజేశ్వరిలో కానీ భువనేశ్వరి బీజం ముమ్మారులు వస్తుంది. బీజం అనేది ఏమిటి అనేది మనం సభల్లో వాటిల్లో చెప్పేది కాదు కనుక ఆ బీజాక్షరం చెప్పడం లేదు, కానీ అది చాలా హృద్యమైనటువంటి బీజాక్షరం. ఆ బీజాక్షరంతో కూడి ఉంటుంది భువనేశ్వరి రాజరాజేశ్వరి తత్వములు. అయితే రాజరాజేశ్వరి భువనేశ్వరి రెండిట్లో ఈశ్వరి శబ్దాన్ని మనం చూస్తే అదే పరమేశ్వరి అనే భావాన్ని కూడా చెప్తున్నది. ఆమెని మించిన ఈశ్వరురాలు లేరు. నిజంగా ఈశ్వరుడా ఈశ్వరియా, ఇది పెద్ద ప్రశ్న. ఉన్నది ఈశ్వరుడా లేక ఈశ్వరియా అంటే ఈశ్వరుని భార్య ఈశ్వరి అని వ్యవహారంలో అంటాం. నిజానికి ఈశ్వర అనే శబ్దము స్త్రీ కాదు, పురుషుడు కాదు. అందుకు ఆ తల్లి ఎటువంటి స్వరూపం అంటే స్త్రీ పుంభేదములకు అతీతమైనటువంటి పరంజ్యోతి ఆవిడ. అమ్మాను మనం పిలిచినప్పుడు ఒక స్త్రీమూర్తిగా భావన చేస్తున్నాం, అది అందులో ఉన్న తత్వం. కానీ నిజానికి ఆవిడ సర్వవ్యాపినైనటువంటి పరంజ్యోతి రూపిణైన భావనతో ఆ తల్లిని మనం ఆరాధించాలి. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీమాగమ విదో హరే పత్నీం పద్మాం హర సహచరీమద్రితనయాం తురీయా కాపిత్వం దురధిగమనిస్సీమ మహిమా మహామాయా విశ్వంభ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకర భగవత్పాదులు వారు.
ఓ తల్లి, శాస్త్రవేత్తలు నిన్ను బ్రహ్మదేవుని పత్ని అయిన పలుకుల తల్లిగా వాగ్దేవిగా కొందరు భావిస్తే, హరే పత్నీం పద్మాం, విష్ణుపత్ని అయిన లక్ష్మిగా నిన్ను ఆరాధన చేస్తున్నారు. హర సహచరీం అద్రితనయాం, శివునికి సహచారిణిగా ఉన్నటువంటి పర్వతరాజపుత్రి అయిన గౌరిగా నిన్ను ఆరాధన చేస్తున్నారు. కనుక మూడు రూపములతో ఉన్న దానవు నువ్వే, మూడింటికి అతీతమైన దానవు నువ్వే. తురీయా కాపిత్వం దురధిగమ నిస్సీమ మహిమ, నీ యొక్క మహిమ సీమ లేనిది, అనగా హద్దు లేనిది, అది దురధిగమం, అది తెలుసుకోవడం అంత తేలిక కాదు తల్లి. నువ్వు మహామాయవై విశ్వాన్నంటి నడుపుతున్న పరబ్రహ్మ యొక్క పట్టపురాణివి అన్నారు. మన హైందవ సంస్కృతిలో బ్రహ్మ విష్ణు రుద్రులు అని చెప్పబడుతున్నది ఒకే పరబ్రహ్మ యొక్క స్వరూపం. అందుకే ముగ్గురికి అతీతమై ఉన్నదాన్ని పరబ్రహ్మం అని అంటారు. ఆ పరబ్రహ్మ స్వరూపిణి ఇక్కడ జగదంబగా చెప్పబడుతున్నది. అలాంటి పరబ్రహ్మ స్వరూపిణి రాజరాజేశ్వరి అనే పేరుతో మనం వ్యవహరిస్తున్నాం. రాజరాజేశ్వరి అంటే పరబ్రహ్మ స్వరూపిణి అని స్పష్టమైన అర్థం మనం గ్రహించవచ్చు. ఈవిడ లోకాతీతమై, గుణాతీతమై, సర్వాతీతమైనటువంటి శాంత స్వరూపిణి. అందుకే రాజరాజేశ్వరి ఆరాధనలో ఉత్కృష్ట స్థితికి వెళతాడు ఉపాసకుడు. ఆ విషయాన్ని శాస్త్రముల ప్రమాణంతో మనం గమనిస్తూ దేవీ భాగవతంలో ఒక అత్యద్భుతమైన కథని చెప్పారు. ఒకానొకప్పుడు మహాప్రళయం ఏర్పడిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభమవుతున్నది. ఆ సృష్టి ఆరంభంలో నారాయణుని నాభీకమలం నుంచి బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు. ఆ సమయంలో మధుకైటభులనే ఇద్దరు రాక్షసుల వల్ల ఇబ్బంది పడితే అమ్మవారి అనుగ్రహం చేత బ్రహ్మదేవుడు ఆ కష్టం నుంచి బయటపడ్డాడు. తల్లి యొక్క అనుగ్రహం వల్లనే విష్ణువు మేల్కొని ఆ ఉభయ రాక్షసుల్ని సంహరించాడు. ఆడు తర్వాత మనమిద్దరమేనా ఇంకెవరైనా ఉన్నారా, ఇంతవరకు ఏమీ కనిపించట్లేదు, మొత్తం అంధకార బంధురమై ఉన్నది, జలమయమై ఉన్నది, మనం చూస్తున్న మేర అంతా ఇలా ఉన్నది, మన కర్తవ్యం ఏమిటి, మనం ఏం చేయాలి అనుకుంటున్నారట బ్రహ్మ విష్ణువులు. అప్పుడు మూడో వాడు వచ్చేట రుద్రుడు, నేను కూడా ఇక్కడే ఉన్నాను, సంహారకారకుడిగా ఉన్నటువంటి వాడిని అని. మన ముగ్గురము ఏం చేయాలి ప్రస్తుతం అని అనుకున్నారు వారు. అంటే వాళ్ళు అక్కడ ప్రకటింపబడ్డారు, కానీ ఎలా ప్రకటింపబడ్డాము, మన కర్తవ్యం ఏమిటి అని వాళ్ళు అనుకున్నారట. ఆ సమయంలో వారికి ఒక అంతర్వాణి వినబడింది. అది బ్రహ్మదేవుడు చెప్తాడు, నాపై మధుకైటభ రాక్షసులు వచ్చినప్పుడు ఓ నారాయణ, నువ్వు యోగ నిద్రలో ఉన్నావు, ఆ సమయంలో నాకేం చేయాలో తెలియక ఆ యోగ నిద్ర రూపంలో నీలో ఎవరున్నారో ఆ తల్లికో దండం పెట్టాను నేను. వెంటనే ఆ యోగ నిద్ర రూపం అనుగ్రహం చూపించింది. కాబట్టి ఏం చేయాలో తెలియనప్పుడు ఆ తల్లిని వేడుకోవాలని తెలిస్తే చాలు. ఇక్కడ అది నాకు తెలిసింది కనుక నా కష్టం నుంచి బయటపడ్డాను. మన ముగ్గురం కూడా ఇప్పుడు ఏం చేయాలో ఆ తల్లిని తలంచుకుందామని అమ్మవారిని తలంచుకున్నారట. వాళ్ళని రక్షించిన శక్తి అంతే. ఎప్పుడైతే తలంచుకున్నారో అప్పుడు వారు ముందుకు ఒక విమానం వచ్చింది, తనంత తానే, దాన్ని నడిపే వాళ్ళు ఎవరూ లేరు, తనంత తాను వచ్చిందట. విమానం వాతరం హస అన్నారు ఇక్కడ. వాయువు తనంత తాను నడుపుతూ ఉండగా వచ్చింది ఆ విమానం. ఆ విమానాన్ని చూశారు వాళ్ళు. అప్పుడు వారికి ప్రేరణగా వినబడిన వాక్యం ఏమిటంటే, మీరు ముగ్గురు విమానంలో కూర్చుండి అది ఎక్కడ ఆగుతుందో అక్కడ మీరు దిగండి అని.
వెంటనే వారు ముగ్గురు ఆ విమానం ఎక్కారు. ఆ విమానం క్రమంగా బయలుదేరింది. వాళ్ళు అనుకున్నారు, తాము చూస్తున్న అంధకార బంధురమైనటువంటి స్థితిలో ఇంకొకటి ఏదీ లేదు అనుకున్నారు. కానీ చిత్రం, కొంత తడవ అయ్యేటప్పటికల్లా ఈ విమానం దాటి వెళ్ళిపోయింది. ఒక అద్భుతమైన కాంతిమయ లోకం కనబడింది. ఆ కాంతిమయ లోకాన్ని చూస్తూ ఉంటే అక్కడ ఒక ఆయన కనబడ్డట. అతడు ఎవరు అంటే మళ్ళీ చతుర్ముఖాలతో బ్రహ్మదేవుడు. ఈ బ్రహ్మదేవుడు చూశాడు, ఇతరెవడు ఇక్కడ కూర్చున్నాడని. మరికొంత దూరం వెళ్ళేటప్పటికల్లా విష్ణువు కనబడ్డాడు, రుద్రుడు కనబడ్డాడు. ముగ్గురు వాళ్ళ రూపాలను అక్కడ చూసుకుంటున్నారు. పోనీ దిగి విచారణ చేద్దామంటే ఆగడం లేదు విమానం. ఎక్కడ ఆగితే అక్కడ దిగమన్నది ఆ తల్లి. అందుకు అది దాటి వెళ్ళిపోయారు. అది దాటి వెళ్ళిపోగానే మరొక చోటుకు చేరుకున్నారు. అక్కడ మళ్ళీ మరొక బ్రహ్మ విష్ణు రుద్రుడు కనబడ్డారట. ఆశ్చర్యచకితులైపోతున్నారు. ఇక్కడ తిన్నగా వాళ్ళు వెళ్ళేటప్పటికల్లా ఒక అత్యద్భుతమైన దివ్యధామానికి చేరుకున్నారు. సరిగ్గా విమానం అక్కడికి వెళ్ళేటప్పటికీ అద్భుతమైనటువంటి అమృత సముద్రం కనబడింది అక్కడ. ఆ సముద్రం మధ్యలో ఒక ద్వీపం ఉన్నది. ఆ ద్వీపంలో కల్పవృక్షాలు ఉన్నాయి, కడిమి చెట్లున్నాయి, వాటి వెనకాల చింతామణి గృహం ఉన్నది. ఆ దివ్యమైనటువంటి ద్వీపం ఏమిటా అని చూస్తూ ఉండగా అందులో దిగిందిట ఈ విమానం. ఆ ద్వీపమే మణిద్వీపము. సుధాసింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే అని శంకరులు వర్ణించినటువంటిది అది. ఆ మణిద్వీపంలో ప్రవ ప్రవేశించారు. మణిద్వీపం అంటే స్వయం ప్రకాశ స్వరూపము అని అర్థం. తనంత తాను ప్రకాశిస్తున్నటువంటి ఆ మణిద్వీపం, అందులో ప్రవేశించారు. అక్కడ ఇది ఆగింది విమానం. అప్పుడు వీళ్ళు దిగారు ప్రేరణ చేత. ఎదురుగా మహాభవనం కనబడింది. వీళ్ళు ముగ్గురు ఆ భవనంలోకి ప్రవేశిద్దామని వెళుతూ ఉంటే అక్కడ ద్వారపాలకు రాళ్ళు ఉన్నారట. వాళ్ళు ఆపారు, మీరెవరు అని. నేను బ్రహ్మ, ఈయన విష్ణువు, ఈయన రుద్రుడు అన్నట్ట. ఏ బ్రహ్మాండం నుంచి వచ్చారని అడిగారట వాళ్ళు. అంటే ఒక్కొక్క బ్రహ్మాండానికి సృష్టి స్థితి లయలు ఉంటాయి. అవి నిర్వహించడానికి పరమేశ్వర శక్తి బ్రహ్మ విష్ణు రుద్ర రూపాలతో ఉంటుంది. ఎన్ని బ్రహ్మాండాలు ఉన్నా ఏమిటి తెలుసు? ఇక్కడ వింటూ ఉంటే పురాణ కథలన్నీ ఒక అంతు పొంతు లేకుండా ఉంటాయండి. ఒకసారి విష్ణు అంటాడు, ఒకసారి శివుడు అంటాడు, ఏమిటో అని అజ్ఞాన ప్రశ్నలు రావచ్చు. కానీ ఇందులో ఋషి చేస్తున్న భావన ఒక్కసారి చూడండి. ఈ విశ్వం అనంతమైనది. మనం చూస్తున్నదే గొప్పదనుకుంటాం, కానీ ఇంకా ఎంత ప్రపంచం ఉన్నదో, నూతిలో కప్పకు నుయ్యే మహాసముద్రం అన్నట్టు ఏ బ్రహ్మాండం వాడికి అదే పెద్ద బ్రహ్మాండం. ఇంకెన్ని ఉన్నాయో అనంత విశ్వంలో ఎవడికి తెలుసు? ఇది ఇందులో ఋషి ఇస్తున్న గొప్ప ఆలోచన. నిజంగా లెక్క కందని అనంత కోటి బ్రహ్మాండములున్నాయి అనే భావన ప్రపంచంలో మొట్టమొదట అందించినటువంటిది భారతీయ మహర్షుల విజ్ఞానమే. ఇది మనం గ్రహించితే విశ్వం యొక్క అనంతత్వాన్ని చూపిస్తున్నారు. అది ఇందులో గమనించవలసిన అంశం. ప్రతి చోట సృష్టి స్థితిలో జరుగుతూనే ఉంటాయి. అవి ఎక్కడ జరుగుతున్నాయో అక్కడికక్కడే ఒక మహావిశ్వం ఉన్నట్టు ఇక్కడ. అందుకే ప్రతి అణువులోని మళ్ళీ సృష్టి స్థితిలో ఉన్నాయి. అక్కడ బ్రహ్మ విష్ణు రుద్రులు ఉన్నారు. అంటే బ్రహ్మ విష్ణు రుద్రాత్మకమైన శక్తి అన్ని బ్రహ్మాండముల్లో ఉన్నది. దానికి అదే పరిమితమై ఆలోచిస్తూ ఉంటే ఆ పరిమితి ఛేదించుకుని అపరిమితమైన శక్తిని గ్రహించాలి అనే భావం ఇందులోంచి మనం తెలుసుకోవలసింది. అందుకే పురాణ కథని ఎటువంటి ఉద్దేశంతో తెలుసుకుంటే ఎలాంటి జ్ఞానం కలుగుతుందో ఆలోచించాలి. అంతేగాని పై పైన కథలు కాదు ఇక్కడ చూడటం. మొత్తానికి అనంత బ్రహ్మాండములను నడుపుతున్న శక్తి మాత్రం ఒక్కటే ఉన్నది. ఆ శక్తి వద్దకు వీళ్ళు ఇప్పుడు చేరారు.
ఏ బ్రహ్మాండం నుంచి అని అడిగితే అది మాకే తెలియదు అన్నారు వాళ్ళు. అయితే సరే, మీరు లోపలికి వెళ్ళాలంటే పురుష రూపాలతో వెళ్ళడానికి లాభం లేదు అన్నట్ట. మరి ఎలా వెళ్ళడం? మీరు లోపల అడుగు పెడితే చూద్దురుగానన్నది. వెంటనే లోపల నుంచి కబురు వచ్చింది, వాళ్ళ ముగ్గురిని పంపించు అని. అప్పుడు ద్వారపాలకులు వాళ్ళ ముగ్గురిని పంపారు. వాళ్ళ ముగ్గురు లోపలికి వెళ్ళేటప్పటికల్లా స్త్రీమూర్తులుగా మారిపోయేట. అంటే బ్రహ్మ బ్రాహ్మి అయ్యాడు, విష్ణువు వైష్ణవయింది, మహేశ్వరుడు మహేశ్వరి అయింది. ముగ్గురు లోపలికి ప్రవేశించారు. ఇందులో అర్థం ఏమిటంటే, పురుషత్వం అనేది ఒక అహంకారానికి ప్రతీకగా అనుకుంటే ఆ అహంకారం తొలగి లోపల కేవల శక్తి మాత్రమే ప్రవేశించింది లోపలికి. ఇది దీనిలో ఉన్నటువంటి భావం. బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి అనే మాతృకాతత్వములు కూడా దీన్నే తెలియజేస్తుంది. నిజానికి ఒక దేవతకున్న పేరు ఇంకో దేవతకు ఉండదు, కానీ అమ్మవారికి అన్ని దేవతల పేర్లు ఉన్నాయి. ఇది కూడా ఆలోచించవలసిన అంశం. వైష్ణవి, శాంభవి, బ్రాహ్మి, ఆగ్నాయి, అదేవిధంగా ఐంద్రి, సర్వదేవతల పేర్లు ఆ తల్లికున్నాయి. అంటే సర్వదేవతాత్మిక గణ. ఇందులో అర్థం ఏమిటంటే, పురుషత్వం అనేది ఒక అహంకారానికి ప్రతీకగా అనుకుంటే ఆ అహంకారం తొలగి లోపల కేవల శక్తి మాత్రమే ప్రవేశించింది లోపలికి. ఇది దీనిలో ఉన్నటువంటి భావం. బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి అనే మాతృకాతత్వములు కూడా దీన్నే తెలియజేస్తుంది. నిజానికి ఒక దేవతకున్న పేరు ఇంకో దేవతకు ఉండదు, కానీ అమ్మవారికి అన్ని దేవతల పేర్లు ఉన్నాయి. ఇది కూడా ఆలోచించవలసిన అంశం. వైష్ణవి, శాంభవి, బ్రాహ్మి, ఆగ్నాయి, అదేవిధంగా ఐంద్రి, సర్వదేవతల పేర్లు ఆ తల్లికున్నాయి. అంటే సర్వదేవతాత్మిక గణకనే వాళ్ళు లోపలికి ప్రవేశించారట. పైగా ఆ మణిద్వీపంలో ప్రవేశిస్తూనే వారికి కలిగిన ఆనందం ఎలా ఉంటుంది అంటే ఆశ్చర్యకరంగా సుధా సముద్ర సంప్రాప్తో మిష్టవారి మహోర్మిమాన్ యాదో గుణ సమాకీర్ణ చల దీప్తి విరాజిత, అద్భుతమైన కాంతులతో ప్రకాశిస్తున్నది. మందార పారిజాతార్జై పాదపైరతి శోభిత, కల్పవృక్ష వనములతో ఉన్నది. పైగా అక్కడ పక్షులు కూడా హ్రీంకార జపనిష్ఠాతు పక్షి బృంద నిషేవిత, దివ్యమైన హ్రీంకారాలం పలుకుతూ ఉన్నది. అలాంటి ఆ దివ్యమైన మణిద్వీపంలో చింతామణి గృహంలో వీరు ప్రవేశించారు. కాదు, అమ్మ అనుమతి చేతను వీళ్ళు ప్రవేశింపబడ్డారు అని గ్రహించాలి. ఇక్కడ అమ్మ వద్దకు వెళదాము అనే భక్తి మనకు ఉండొచ్చు, కానీ వెళ్ళగలిగే శక్తి మాత్రం ఉండదు. అది ఆ తల్లి అనుగ్రహం వల్లనే లభిస్తుంది. అక్కడ ఎదురుగా తల్లి గోచరించిందట. అద్భుతమైన అమ్మవారి కొలువది, దివ్యమైన సింహాసనంపై ప్రకాశిస్తున్నది ఆ భువనేశ్వరి శ్రీమద్ రాజరాజేశ్వరి పరదేవత. అరుణా కరుణామూర్తి కుమారీ నవయవ్వనా, పదహారేళ్ల ప్రాయంలో లేత ఎర్రని కాంతులతో మూర్తీభవించిన కరుణగా ఉందిట ఆ తల్లి. ఆ తల్లి యొక్క పాదములు చూడాలని తహతహలాడేరు త్రిమూర్తులు కూడా. అక్కడికి చేరేటప్పటికల్లా అమ్మ పాదదర్శనం లభించింది. అప్పుడు ఆ పాదముల గోళ్లు చూశారట. ఆ గోళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి అంటే ఆ నఖములు నఖదీదితి సంచన్న నమజ్జన తమో గుణ అని వర్ణించినట్లుగా నమస్కరించిన వారిలో తమస్సుని పోగొట్టేటువంటి చంద్రవంకల వలె ఉన్నాయి ఆ పదిగోళ్ళు, అంత స్వచ్ఛంగా అంత స్పష్టంగా. పైగా దర్పణాభ అన్నారు ఇక్కడ, అంటే దర్పణములాగా, అంటే అద్దములా ఉన్నాయట ఒక్కొక్క గోరు కూడా. అయితే అద్దంలో ఉన్న గోళ్లను చూడగానే భక్తి పొంగులు వారి బ్రహ్మదేవుడు తన ఎనిమిది కళ్ళతో చూశాట ఒక్కసారి.
అప్పుడు ఆ నఖాలలో ఆశ్చర్యకరంగా బోలెడిని బ్రహ్మాండాలు కనబడ్డాయి. అంటే ఈ సమస్త బ్రహ్మాండములు నా కాలి కొనగోరయ్యా అని చెప్పడం. ఇక్కడ సమస్త బ్రహ్మాండ శక్తులు గోచరించాయి. ఆ బ్రహ్మాండములో ఎన్నెన్నో పరిణామాలు అన్నీ కనబడుతున్నాయి. అంటే కాలము కానీ ప్రపంచము కానీ ఇవన్నీ కూడా మనం సత్యం అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ ఒక లీలగా జరిగిపోతున్నటువంటి విషయములే. వీటి అనంతత్వం మనకు లెక్క కందదు. అదంతా అమ్మ కాలి కొనగోరులు కనబడిందిట. అప్పుడు అతను నమస్కరించితే తన తత్వాన్ని అమ్మ బోధించింది. తిరిగి వారికి కర్తవ్యాన్ని బోధించింది. ఎలా వచ్చారో అలాగా వారున్న బ్రహ్మాండానికి వెళ్ళి అమ్మ ఇచ్చిన శక్తితో ముగ్గురు కూడా సృష్టి స్థితిలో చేశారు అని చెప్పడం. ఇందులో త్రిమూర్తుల్ని తగ్గించడం కాదు, త్రిమూర్త్యాత్మక శక్తియే జగదంబ అని ప్రకటించడం ఈ కథలో ఉన్నటువంటి భావం. పైగా ఆ భువనేశ్వరి అయినటువంటి రాజరాజేశ్వరి తల్లి ఏ విధంగా ఆ దివ్యలోకంలో ప్రకాశిస్తున్నదో శాస్త్రం వర్ణిస్తూనే ఆ దివ్యలోకానికి చేరాలన్నా అమ్మ అనుగ్రహం కావాలన్నా ఉండవలసింది పరాభక్తి అని చెప్పారు. ఇక్కడ భక్తిలో అనేక రకాలున్నాయి. కోరికలతో చేసే భక్తులు ఒక రకం, అజ్ఞానంతో అలమటించిపోతూ ఎప్పుడు ఏదో ఆధిక్యం కోసం అశాంతిగా చేసే పూజలు మరొక రకం. ఎక్కువ మంది ఈ రెండు రకాల వల్లే మనకు కనిపిస్తుంటారు. ఒకటి రజోగుణ వికారం, ఇంకోటి తమోగుణ వికారం. కొందరు మాత్రమే అమ్మవారు సంతోషించాలి, నా పాపాలు పోవాలి అనే భావంతో చేస్తారు. ఆ రెండు భావాలతో చేస్తే దాన్ని సాత్విక భక్తి అని అంటారు. ఈ మూడింటికి అతీతమైన ఒక భక్తి ఉందిట, దాని పేరు పరాభక్తి అని చెప్తారు. అయితే సాత్విక భక్తి మనం అభివృద్ధి చేసుకుంటే పరాభక్తికి ఈ జన్మలో కాకపోతే మరో జన్మలోకైనా చేరుకోగలం. పరాభక్తి పొందడం సామాన్యమైన విషయం కాదు. పరాభక్తి ఎలా ఉంటుందో చెప్పారు ఇక్కడ. పరానురక్త్యా మామేవ చింతయుద్యో హ్యతంద్రితః సాభేదేనైవ మాం నిత్యం జానాతి నవిభేదతః మద్రూపత్వేన జీవానాం చింతనం కురుతేతు యః చైతన్య సమానత్వాన్నభేదం కురుతేతు యః. నన్ను ఆరాధన చేసిన వారు అంటే అమ్మవారు చెప్తున్న మాట ఇది. నన్ను ఆరాధన చేసినటువంటి వారు వారిలో చైతన్య రూపిణిగా నేనే ఉన్నాను అని ఎరుక కలిగితే చైతన్య దృష్టితో నాకు తమకు అభేదము అనేటటువంటి జ్ఞానముతో ఉంటారు. చైతన్య దృష్టితో అటువంటి వారు మాత్రమే అభేదోపాసన చేస్తారు. ఈ అభేదోపాసన చేసిన వారు సృష్టిలో ఏ ఒక్కరి పట్ల ద్వేషము ఉండదు, రాగము ఉండదు. చాలా గొప్ప మాట. రాగము అంటే నాది అనేటువంటి భావం, ద్వేషము అంటే నాకు అక్కర్లేదనే ప్రతికూల భావం. ఇది ఈ రెండు భావములు కూడా సరైన జ్ఞానికి ఉండవు. అందుకు వాళ్ళు అభేదోపాసన చేస్తారు. చైతన్య రూపిణిగా నన్ను సమస్తమనందు దర్శిస్తారు సుమావారు అన్నది. ఇది గొప్ప భక్తి, ఇది అభేద భక్తి అని చెప్పబడుతుంది. ఇది లభించిందా వాడి ఇహంలోనే జీవన్ముక్తావస్థ కూడా వస్తుంది. అందుకు పరాభక్తికి అంత దివ్యత్వం ఉన్నది. అయితే ఈ పరాభక్తి కలిగినటువంటి వాడు అమ్మవారి యొక్క స్థానములు చూసినా అమ్మవారి కథలు విన్నా ఆనందించిపోతాడు, పులకించిపోతాడు. మత్స్థాన దర్శనే శ్రద్ధ మద్భక్త దర్శనే తథా. ఈ పరాభక్తి సిద్ధించాలంటే ఉండవలసిన భక్తిని ముఖ్య భక్తి అని అంటారు. అది ఎలా ఉండాలంటే అమ్మవారి స్థానములు దర్శించాలనేటటువంటి శ్రద్ధ, అమ్మవారి భక్తులతో కలిసి మాట్లాడాలనే శ్రద్ధ. ఎందుకంటే వాళ్ళు అమ్మవారి మాటలే చెప్తూ ఉంటారు, దాని ద్వారా వీరికి ఆనందం కలుగుతుంది. మచ్ఛాస్త్రశ్రవణే శ్రద్ధ మంత్రతంత్రాదిషు ప్రభో.
నా యొక్క శాస్త్రములు వినాలనేటువంటి శ్రద్ధ, నా యొక్క మంత్రమునందు వాటిని ఆరాధించే విధానముల యందు శ్రద్ధ చూపించాలి. కనుక శ్రద్ధ ఎన్ని రకాలుగా ఉండాలో చూపించారు. మత్స్థాన దర్శనే శ్రద్ధ, అమ్మవారి క్షేత్రాలు చూడాలనే శ్రద్ధ, అమ్మవారి భక్తుల్ని కలుసుకోవాలనే శ్రద్ధ. ఎందుకంటే భక్తుల్ని సిద్ధపురుషుల్ని ప్రయత్నపూర్వకంగా కలవాలి. కలిస్తే సాధన ఎలా చేయాలో తెలుస్తుంది మనకు, సాధనలో పురోగమించగలం. పైగా వాళ్ళ అనుగ్రహం వల్ల కూడా సాధన పండుతుంది. వాళ్ళ వల్ల నేర్చుకోవాలి, వాళ్ళ అనుగ్రహ శక్తిని పొందాలి. అందుకు భక్తుల్ని కలవాలనే శ్రద్ధ ఉండాలి, నా శాస్త్రములు వినాలనే శ్రద్ధ ఉండాలి, నన్ను ఆరాధించే పద్ధతులు తెలుసుకుని చెయ్యాలనే శ్రద్ధ ఉండాలి. ఈ నాలుగుతో మయి ప్రేమాకులమతి రోమాంచిత తనుస్సదా, ఈ శ్రద్ధతో నాయందు ప్రేమ కలిగి, ఇది గొప్ప భక్తి అండి అన్నిటికంటే. అమ్మవారు చాలా శక్తిమంతురాలను దండం పెట్టడం, ఏదో కోరుకోవడం తప్పు కాదు, కానీ గొప్ప ఏమి కాదు అది. అందుకు ఆ ప్రేమపూర్వకమైనటువంటి చిత్తవృత్తితో అమ్మ గురించి తలంచుకుంటే చాలు రోమాంచిత తనుహు, ఒళ్ళంతా పులకించిపోతుంది ఆ భక్తులకి. పైగా ప్రేమాశ్రు జల పూర్ణాక్ష కంఠగద్గద నిస్వన భవానీ గౌరీ లలిత దుర్గా సరస్వతి అని ఏ నామం తలంచుకున్నా, అమ్మ రూపాన్ని ధ్యానించినా, లీలల్ని స్ఫురణలోకి తెచ్చుకున్నప్పటికీ వెంటనే వాళ్ళ నేత్రములు ఆనందాశ్రువులతో నిండిపోయి గొంతు బొంగురుపోతుంది. పైగా అనన్యేనైవ భావేన పూజయోధ్యో నగాధిప, వారు తమలో ఉన్న చైతన్యమే అమ్మను తెలుసుకుని తమలోనే అమ్మవారిని ఆరాధన చేస్తారు. అంటే వారు మానసిక లేదా భావనాత్మకమైన ఆరాధనలో ఉంటారు నా భక్తులు. మామీశ్వరీం జగద్యోనీం సర్వకారణ కారణం, సర్వ జగత్తుకి కారణమై కారణాలకు కూడా కారణమై తనకేదీ కారణం లేకుండా ఉన్న చైతన్యంగా నన్ను వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకుని వాళ్ళు చేసే వ్రతములన్నీ నా కోసమే చేస్తారు. వ్రతాని మమ దివ్యాని నిత్య నైమిత్తికాన్యపి నిత్యం యక్కురితే భక్త్యా విత్త సాక్ష్య వివర్జిత. వాళ్ళకి శరీరం ఉన్నది కనుకనే ఆ శరీరాన్ని నా వ్రతాలకు వినియోగిస్తారు. వాళ్ళకున్న ద్రవ్యాలన్నీ కూడా నా యజ్ఞాలకు వినియోగిస్తారు. మదుత్సవ దిదృక్షాచ మదుత్సవ కృతిస్తథ, నా ఉత్సవాలు పూజలు జరుగుతుంటే చూడాలని ఉత్సాహం చూపిస్తారు, అవి చెయ్యాలనేటువంటి కుతూహలాన్ని కూడా కనబరుస్తారు. పైగా ఉచ్చైర్గానిశ్చ నామాని మమైవ ఖలు నృత్యతి, నా పేర్లని ఉచ్చైశ్వరంతో గానం చేస్తారు. అవి వినబడగానే ఆనందపరసులు నర్తిస్తారు. వారు క్రమంగా అహంకారాదిరహితో దేహ తాదాత్మ్యవర్జితాహ, అహంకారాలు విడిచిపెట్టి వాళ్ళ దేహ తాదాత్మ్యం కూడా విడిచిపెట్టి జరిగేవన్నీ కూడా నా ప్రారబ్ధవశాత్తు ఏదో జరుగుతుంటాయంటూ వాటికి చలించకుండా ఉంటారు. ప్రారబ్ధేన యథా యచ్చ క్రియతే తత్తథా భవేత్, ప్రారబ్ధం ఎలా ఉంటుందో అలా జరుగుతుంది అని ఒక విధమైన ధైర్యంతో ఉంటూ నా చింతననే చిత్తంలో నిలుపుకుంటారు. అటువంటి వారు ధన్యులు. వారికి నేను అభేద జ్ఞానాన్ని ప్రదానం చేసి ఇక్కడే మోక్షాన్ని ఇస్తాను. అది పొందకుండా వారు కానీ ఆ పరాభక్తులు మరణిస్తే వారికి నా దివ్యధామంలో ప్రవేశమిస్తాను. అది సగుణ బ్రహ్మలోకము, నా మణిద్వీపానికి వాళ్ళు చేరుకుంటారు. అక్కడ ఉన్నటువంటి అలౌకికమైన దివ్యానందాన్ని అనుభవించిన తర్వాత వారికి నేను బ్రహ్మజ్ఞానం ప్రదానం చేసి నాలో ఐక్యం చేసుకుంటాను అని అమ్మ చెప్పారు. ఇది సాలోక్య సాయుజ్య ముక్తి అని. అందుకు పరాభక్తిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మొత్తానికి ఈ సంపూర్ణమైనటువంటి నవరాత్రుల ఉత్సవ సమయంలో ఈ విజయదశమి నాడు మనం అమ్మవారి కృప పొందాలంటే ఏం చేయాలో చెప్పుకున్నాం ఇక్కడ. ఈ జీవితంలో ఎంత ప్రయత్నించినా సుఖదుఖాలు వస్తూ పోతూ ఉంటాయి, ఇవి తప్పవు. అయితే అమ్మ కారుణ్యం చేత వీటిని మనం ఎదుర్కొంటూనే తట్టుకుంటూనే ఉంటూ చిత్తం మాత్రం ఆ తల్లి చరణాల మీద నిలిపినప్పుడు ఆ దివ్యమైనటువంటి సంస్కారముల మనలో మేల్కొని ఆ ప్రేమపూర్వకమైన జగన్మాతృభక్తి చేత ఆ దివ్య సాలోక్యము తదనంతరం సాయుజ్యము కూడా పొందవచ్చు. అందుకే అమ్మ భక్తి అన్నిటికంటే గొప్ప సంపద. ఆ భక్తిని ప్రసాదించే అనుగ్రహం కూడా అమ్మవారిది. అందుకే అటువంటి భక్తిని ప్రసాదించమని అమ్మ చరణాలను ఆశ్రయిద్దాం. ఈ రాజరాజేశ్వరి ఆరాధన ద్వారా ఈ విజయదశమి నాడు ఈ భావాన్ని మనకు చూపిస్తున్నారు. పైగా రాజరాజ ఈశ్వరి, రాజులు అంటే పాలకులు. ఒక్కొక్క భువనాల్లో బోళ్ళంతమంది పాలకులు ఉంటారు. ఒక్కొక్క జాతిని ఒక్కొక్కరు పాలిస్తుంటారు. గంధర్వ పాలకులు, మానుష పాలకులు, యక్ష పాలకులు, దేవ పాలకులు, ఇలా రకరకాల పాలకులు దేవలోకాల్లో, యక్షలోకాల్లో, మానుషలోకాల్లో ఉంటుంటారు. ఒక్క మానుషలోకంలోనే మనం చూస్తే బోళ్ళంతమంది పాలకులు, వివిధ దేశ విభజనతో. ఇది ఎవరికి వాడు గొప్ప పాలకుడు, వీళ్ళందరూ రాజులు అవుతారు. కానీ రాజరాజులు అంటే పాలకులు అందరూ ఎవరి చేతిలో ఉంటారో వారు రాజరాజులు. రాజరాజులను ఎవరిని అనాలి అంటే అష్టదిక్పాలకులను అనాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని అనాలి, మను కుబేర ఇంద్ర వీళ్ళని అనాలి. వీళ్ళకి రాజురాజులు అని పేరు. వీళ్ళ యొక్క అధికారం అందరి మీద ఉంటుంది, అందరి మీద వీళ్ళు పట్టుంటుంది. అయితే ఈ రాజరాజులందరికీ ఈశ్వరి ఆవిడ. ఆ మాటలోనూ చూపిస్తున్నారు ఏంటంటే సమస్త భువనాలకి పైన ఉన్న తల్లి అని. అందుకే రాజ రాజ ఈశ్వరి అని చెప్పబడుతున్నది. ఈ తల్లిని ఆరాధించిన వారికి సామ్రాజ్యదాయిని అన్నారు. ఇక్కడ సామ్రాజ్యం ఇస్తుంటారు అంటే చక్కగా ఒక దేశానికి రాజ్యం చేస్తున్న అర్థమా? సామ్రాజ్యం అంటే ఏమిటి? సామ్రాజ్యం, స్వరాజ్యం, ఇవి దివ్య శబ్దములు. సామ్రాజ్యం అంటే తనని మించి మరొకడు లేడు, అంతా తన అధీనంలో ఉన్నది అనే భావం ఇది. ఇది తెలుసుకోవాల్సింది. అంటే మనకు ఎటువంటి స్థితిని వస్తుందంటే ఏ ఒక్క ఒత్తిడి మన మీద ఉండదు, అన్నీ మనకు అనుకూలమవుతూ ఉంటాయి. ఎప్పుడు ఆనంద స్థితిలో ఉండడమే సామ్రాజ్యము, అదే స్వరాజ్యము. అలాంటి స్వరాజ్య సామ్రాజ్యములు ఇవ్వగల తల్లి ఆవిడ. ఎందుకంటే బ్రహ్మముతో తాదాత్మ్యం చెందిన వాడికి ఈ ఐహికలోక సుఖాల మీద వాంఛ ఉండదు, వాడికి తాను లొంగడు. వేటికి తాను లొంగకుండా అన్నిటినీ తన వశంలో ఉంచుకోగలిగిన జ్ఞానమే సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యం ఇవ్వగలిగిన తల్లే రాజరాజేశ్వరి, రాజ్యదాయిని, రాజ్యవల్లభ, రాజత్కృప, రాజపీఠ నివేశిత నిజాశ్రిత. ఇది పరమార్థ దృష్టితో ఇచ్చిన వ్యాఖ్యానం. అంతేకాదు, ఆ తల్లి తనను ఆశ్రయించిన భక్తుడికి ఇహలోకంలో కూడా ఉన్నత స్థితినిస్తుంది, రాజస్థితినిస్తుంది. రాజు అంటే ప్రకాశించువాడు, ఆనందింపజేయువాడు అని అర్థం. మన జీవితం ఎలా ఉండాలంటే వెలిగిపోవాలండి. అన్ని రకాల శోభలతో ఉంటే వెలిగిపోవడం, అందరికీ ఆనందించగలిగే లక్షణం ఉండాలి. అలాంటి ఆనందం కలిగించే లక్షణము మంచి గుణములతో వెలిగిపోవడమే రాజ శబ్దానికి అర్థం. అలాంటి రాజస్థితిని ఆ రాజరాజేశ్వరి అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ సర్వం శ్రీ రాజరాజేశ్వరి చరణారవింద.